హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మొదటగా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఈరోజు మంచి పెరుక్రాస్ నల్లకట్టు అబ్రాస్ సూపర్ క్వాలిటీ కలిగినటువంటి కోడిపుంజులోనికి కోడిపుంజు మన ఛానల్లోనికి రావటం జరిగింది. దీని యొక్క వివరాల్లోనికి వెళ్తే దీని వయసు పన్నెండు నెలలు, బరువు మూడున్నర కేజీలు, సైజు ఇరవై రెండున్నర. మరి మంచి ఉగాదికి ఉపయోగపడే నల్లకట్టు అబ్రాస్, నల్లకట్టు అబ్రాస్. దీని ధర కేవలం పదకొండు వేల ఏడు వందల రూపాయలు మాత్రమే. ఇందుట్లో కొద్దిపాటు డిస్కౌంట్ ఉంటుంది, ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంటుంది. ఈ ఇది గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం మునగపాడు గ్రామము నుండి RDM పామ్స్ వారు మనకి పంపించారు. ఫ్రెండ్స్, కావలసినటువంటి వారు సంప్రదిస్తే దీని యొక్క ఫొటోసు, వీడియోసు మీకు షేర్ చేస్తారు. హాయ్ ఫ్రెండ్స్, ఉంటాను. జై జవాన్, జై కిసాన్.